హలో అండి. ఈ రోజు మనం ఈ వీడియోలో వచ్చేసి ఫ్యాన్సీ sarees, అలాగే లెనిన్ sarees, ఇంకా కస్టమైజ్డ్ బ్లౌజెస్ అన్నమాట. రెడీమేడ్ మనకి చక్కగా స్టిచ్ చేసే వస్తాయి. స్టిచ్చింగ్ కాస్టే మనకి చాలా ఉంటుంది కదా. సో ఈ వీడియోలో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నారండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి క్వాలిటీ అయితే ఉంటాయి. sarees డ్యామేజ్ అయి ఉండదు, కానీ ఒక్కొక్క శారీకి బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. సో ఇవి రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. వీడియోలో అన్ని కూడా మనకి వంద, నూట యాభై, రెండు వందలు ఈ మూడు ప్రైజెస్ లోనే ఉంటాయి. చాలా రీజనబుల్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Lucky Collection. మన కలెక్షన్ అయితే వచ్చేసి Gunturu అండి, Gunturu Pedhapalakaluru near Poleramma temple. మనది వచ్చేసి ఎవరైనా విజిట్ చేయాలనుకున్నా కానీ అడ్రస్ అయితే నేను సెండ్ చేస్తానండి. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఈ రోజు కలెక్షన్ అయితే వచ్చేసి hundred rupees, one fifty, two హండ్రెడ్లో అయితే ఉందండి ఈరోజు కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ స్టైల్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇదంతా శారీ అయితే ఇట్లా ఉంటుందండి. చూడండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. శారీ మొత్తం ఇట్లా అయితే ఉంటుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఇది వచ్చేసి. ఇవైతే మన దగ్గర బల్క్గా కావాలన్నా ఉన్నాయి. ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయండి దీంట్లో వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి కనకాంబరం colour and green colour combination వచ్చేసి మనకి గ్రీన్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే దీనికి ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం ఇట్లయితే ఉంటుంది. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ కి and parrot green colour combination అయితే ఉంది. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ వచ్చేసి. చూడండి, ఇదైతే బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది డిజైన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి లెనిన్ మీద ఇట్లా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ లాగా అయితే వస్తుందండి. చూడండి, చాలా బాగుంది. మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే వచ్చేసి. మనకి చాలా వర్క్ అయితే వచ్చింది దీనికి. శారీ మొత్తం ఈ విధంగా బుటీస్ అయితే ఉంటాయి. ఇట్లా ఉంటుంది శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది. ఇవి వచ్చేసి వీటిలో అయితే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ sarees. వీటిలో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. దీనికి వచ్చేసి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఇట్లా అయితే ఉంటుందండి. ఇవి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, టీచర్స్కి అట్లయితే నీట్గా ఉంటుంది కట్టుకోవడానికి కూడా. చూడండి, ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి sarees అయితే. ఇది వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ పీచ్ కలర్ అయితే వస్తుంది. శారీకి అంతా ఈ విధంగా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. ఇది వచ్చేసి ట్రీ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే చూడండి light pink baby pink colour అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి. Only one fifty rupees. Silver colour border అయితే వచ్చింది మనకి వీటికి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది సీ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. దీనికి వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి వీటికైతేను. ప్రతిదానికి బ్లౌజ్ అయితే వస్తుంది compulsory. Only one fifty rupees. Next వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్ అండి. చాలా బాగుంది శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగుంది చూడండి శారీ అంతా వచ్చేసి ఓవరాల్ గా ఇలా మనకి పికాక్స్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఫస్ట్ చూసాం కదా వైట్ కలర్ కి పింక్ మిర్రర్స్, అట్లానే మనకి బ్లాక్ మిర్రర్స్ వచ్చాయి. దీనికి వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి పట్టు స్టైల్ అయితే వస్తాయండి. పట్టు బార్డర్ అయితే వస్తుంది. సేమ్ ఇదంతా వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. చూడండి మనకి ఇదంతా వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి. వీటిల్లో ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అయితే ఉందండి. బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే. Parrot green colour and pink colour combination tassels అయితే ఇచ్చారు. దీనికి వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి పై బార్డర్ ఇలా ఉంటుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. టాజిల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి off white and red colour combination అండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు అయితే వచ్చిందండి. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ అంతా. చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కి రాణి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు అయితే ఇది ఇచ్చారు. బ్లౌజ్ అయితే చూడండి ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చిందండి మనకి. శారీ మొత్తం ఈ విధంగా ప్లెయిన్ అయితే ఉంటుంది. ఇది టిష్యూ పట్టు స్టైల్ అయితే వస్తుందండి. ఏ శారీ అయినా సరే ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి red colour, red colour sari అండి. మనకి పికాక్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అయితే ఉంటుందండి. ఇది పళ్ళు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అయితే వస్తుందండి. బార్డర్ అయితే చూడండి చాలా బాగుంది. ప్రతిదీ వీవింగ్ బార్డరేనండి, ప్రింట్ అయితే కాదు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది చూడండి, మొత్తం వీవింగ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి మనకి. శారీ మొత్తం చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, ఇది ఆఫ్ వైట్ కలర్, సారీ అండి biscuit colour and blue colour, royal blue colour combination అండి. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉన్నాయండి ఇలాంటి వాటిల్లో. ఇది వచ్చేసి పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చిందండి మనకి.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఆర్గంజా క్లాత్ అయితే ఉందండి. ఆర్గంజా అయితే ఉంది, లైట్ వెయిట్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. పళ్ళు అయితే ఇది వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు దీనికి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి గోల్డ్ కలర్ మనకి బార్డర్ అయితే వచ్చింది. వీవింగ్ బార్డర్, ఇది కూడా ప్రింట్ అయితే కాదండి, వీవింగ్ బార్డర్ అయ్యే వస్తుంది దీనికి కూడా. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి చాలా బాగుందండి శారీ వచ్చేసి. శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. బార్డర్ అయితే చూడండి, బిగ్ బార్డర్ అయితే వచ్చింది దీనికి. చెక్స్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ అయితే ఇచ్చారండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే వస్తుందండి మనకి. చూడండి, ఈ శారీ అయితే ఇలా ఉంటుంది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి చాలా బాగుందండి శారీ వచ్చేసి. శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. బార్డర్ అయితే చూడండి, బిగ్ బార్డర్ అయితే వచ్చింది దీనికి. చెక్స్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ అయితే ఇచ్చారండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే వస్తుందండి మనకి. చూడండి, ఈ శారీ అయితే ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి సారీ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చింది దీనికి వచ్చేసి. చాలా బాగుంది శారీ అయితే. ఇది only two hundred rupees price వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి ఇట్లా మనకి silver colour zari lines, gold colour zari lines అయితే ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. దీనికి కూడా గోల్డ్ కలర్ వీవింగ్ అయితే ఉందండి. రాయల్ బ్లూ కలర్ కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. దీనికైతే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఇట్లా అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఏ శారీ అయినా సరే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది orange colour and white colour combination అండి. ఇది పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇట్లా ఉంటుందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. దీనికి వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే వచ్చిందండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, ఇది వచ్చేసి మనకి లెనిన్ స్టైల్ అయితే వస్తుంది. ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చిందండి మనకి శారీ అంతగానో ఫ్లవర్స్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అయితే ఇచ్చారు దీనికి. దీనికి వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి, only two hundred rupees. Next వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి గోల్డ్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది. మనకి సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు దీనికి. ఇదంతా చూడండి శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకి biscuit colour and royal blue colour combination అండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా అయితే మనకి శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఇలాంటి వాటిల్లో అయితే రన్నింగే ఇచ్చారండి బ్లౌజులు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. మనకి ఇది రన్నింగ్ పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ అయితే దీనికి బ్లౌజ్ అయితే దీనికి లేదండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, white colour combination, white and red colour combination అండి. ఇది వచ్చేసి రెడ్ పళ్ళు అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే దీనికి విడిగా అయితే వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ ఈ శారీ అయినా సరే దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి చూడండి, దీనికైతే లేస్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. చూడండి శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదైతే డిజైనేనండి, మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఇట్లా ఏమీ లేవు శారీస్లో. చాలా బాగున్నాయి sarees వచ్చేసి. నెక్స్ట్ వైట్ కలర్ కాంబినేషన్, ఇందాక చూపించిన దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అంటే బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే, చాలా క్లాస్గా ఉంటుందండి కట్టుకున్నా కానీ. సాటిన్ బార్డర్ అయితే వచ్చింది దీనికి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, blue colour and royal blue colour combination అయితే వచ్చిందండి. బోర్డర్ అయితే చూడండి, పెద్ద బోర్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి టజిల్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ కలర్ బోర్డర్ అయితే వచ్చింది, టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది, టజిల్స్ అయితే ఇచ్చారు. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి biscuit colour and maroon colour combination అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. కట్టుకున్నా కానీ ఏదైనా టెంపుల్స్కి అలా వెళ్ళేటప్పుడు మనం కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి మనకి దీని వీటికైతే రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి. టజిల్స్ అయితే ఇచ్చారు. కట్టుకున్న చాలా క్లాస్గా ఉంటుంది. ఏదైనా పూజలకి టెంపుల్స్కి అట్లా వెళ్ళేటప్పుడు ఇంకా చాలా నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, దాంట్లోనే పింక్ కలర్ కాంబినేషన్. కాకపోతే ఇది వీటికి ఏంటంటే ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ బుటీస్ అయితే వచ్చాయి. బుటీస్ అయితే ఇచ్చారు దీనికి. టజిల్స్ అయితే ఉన్నాయండి. శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. పింక్ కలర్ బోర్డర్ అయితే ఉంది. అంత బోర్డర్ అండి, వీవింగ్ బోర్డరే వస్తుంది. ఇవి ప్రింటింగ్ అయితే కాదు. ఇది కూడా చూడండి చాలా బాగుంది. Mustard yellow colour combination and orange colour border అయితే వచ్చింది. పెద్ద బోర్డర్ అయితే ఉందండి దీనికి వచ్చేసి. బోర్డర్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు అయితే వస్తుందండి. పళ్ళు పార్ట్ అయితే ఇది ఉంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి చూడండి గ్రే కలర్ కాంబినేషన్ అండి. Grey colour and red colour combination. Border కూడా దీనికి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది బార్డర్ వచ్చేసి. చూడండి మనకి ఇట్లా టాజిల్స్ అయితే ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అయితే వస్తుందండి. దీనికి డబల్ బార్డర్ లెక్క అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. కట్టుకున్నా కానీ చాలా క్లాస్ గా ఉంటుంది, చూడటానికి ఇదిలా ఉన్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకి ఈ విధంగా ఉంటుంది శారీ అంతా. చాలా బాగుంది చూడండి శారీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. దీనికి జరీ లైన్స్ కూడా ఇచ్చారండి బార్డర్ కి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది లెనిన్ స్టైల్ అయితే వస్తుంది. దీనికి ఫ్లవర్స్ డిజైన్ అయితే ఉందండి. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే అదొక బేబీ పింక్ కలర్ అయితే వచ్చిందండి. బేబీ పింక్ కలర్ కి ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. చూడండి శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. లెనిన్ కాటన్ అయితే వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి చూడండి మనకి మల్టీ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Sorry maroon colour and green colour combination అండి. పళ్ళు అయితే ఇది వస్తుంది. బ్లౌజ్ అయితే దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. వీవింగ్ బార్డర్ అయితే ఉందండి. జరీ వీవింగ్ అయితే ఉంది దీనికి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది చాలా బాగుంది. Royal blue colour and navy blue colour combination అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఆర్గాంజా స్టైల్ అయితే వస్తుందండి. లైట్ వెయిట్ స్మూత్ ఆర్గాంజా అనమాట. స్టిఫ్ గా అయితే ఉండదు ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి మల్టీ కలర్ అయితే ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. సారీ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అయితే మనకి రన్నింగ్ పళ్ళు అయితే ఇచ్చారు దీనికి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం చూసాం కదండి ఫ్లవర్స్ లెనిన్ కాటన్ అని చెప్పేసి, దాంట్లోనే ఇది ఒక కలర్ అయితే ఉందండి. రెడ్ కలర్ బ్లౌజ్ అయితే అన్నిటికీ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. Royal blue colour and pink colour combination అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. చీర కూడా చాలా పెద్దదండి. చూడండి శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. రాణి పింక్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. పళ్ళు అయితే ఇది ఉంది. టజిల్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగుందండి. రాయల్ బ్లూ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్ కి పింక్ కలర్ బార్డర్ అయితే ఉంది. పింక్ కలర్ బార్డర్ అయితే చాలా బాగుంది చూడండి. పెద్ద బార్డర్ అయితే వచ్చింది మనకి. ఇలా లైన్స్ డిజైన్ అయితే వచ్చింది శారీ అంతా. ఇది వచ్చేసి పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే మాక్సిమం ఉన్నాయండి, ఏదన్నా ఒక దానికి లేవు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. రెడ్ కలర్ మనకి లేస్ అయితే వచ్చింది. ఇది బార్డర్ అయితే కాదు, లేస్ బార్డర్ అయితే వచ్చింది మనకి. ఇట్లా టాజిల్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి yellow colour and red colour combination అండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు రన్నింగ్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు.
చాలా బాగుందండి శారీ అయితే. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ sarees అండి, కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి కంఫర్ట్గా. ఇది వచ్చేసి wine colour and gold colour combination అండి. దీనికి వచ్చేసి సిల్వర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఇట్లా అయితే ఉంటుంది పళ్ళు వచ్చేసి parrot green and bottle green colour combination. Blouse వచ్చేసి ఇందాక చెప్పాను కదండి, ఇలాంటి వాటి అన్నిటికీ రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Yellow and pink colour combination. ఇదైతే వీవింగే వస్తుంది, శారీ మొత్తం వీవింగేనండి. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది sea green colour and royal blue colour combination. Border అయితే చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇది ఉంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి light sky blue colour combination వచ్చిందండి. చాలా బాగున్నాయి. ఇది దీనికి వచ్చేసి సిల్వర్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. సిల్వర్ కలర్ బార్డర్ అయితే ఉందండి. సిల్వర్ కలర్ తోనే ఉంది ఓవరాల్ గా డిజైన్ అంతా. వీవింగ్ అయితే వచ్చిందండి. దానికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. స్నఫ్ కలర్ కి ఇది మనకి ఇట్లా మనకి కాపర్ వీవింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంది చూడండి. శారీ అన్ని పెద్దవేనండి, చిన్నగా అయితే ఏం లేవు. మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేవండి. చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ కలర్ అయితే ఉంది. చూడండి, బ్లౌజ్ కూడా రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ విధంగా అయితే ఉంటుందండి. చెక్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి parrot light parrot green colour and black colour combination ఉంది. చాలా బాగుంది. పళ్ళు అయితే ఇది ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఏ శారీ అయినా కానీ చాలా బాగున్నాయండి. కట్టుకోవడానికి కూడా చాలా క్లాస్గా ఉంటాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. మన దగ్గర చాలా ఉంటాయి. చూడండి, ఇట్లా ఈ కలర్ అయితే వచ్చింది మనకి. వీవింగ్ అయితే చూడండి, మంచి డిజైన్ తో అయితే వీవింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి టజిల్స్ అయితే ఉన్నాయండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఓవరాల్ గా శారీ అంతా ఉంది డిజైన్ అయితే. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఇవి వచ్చేసి టజిల్స్ ఇచ్చారు. చాలా బాగుందండి శారీ వచ్చేసి. చూడండి, చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి అండి. దీనికి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది, వీవింగ్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ శారీ అండి. చూడండి, ఇది మస్టర్డ్ ఎల్లో, సారీ ఇది పెసరపచ్చకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. దీనికి కూడా ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పెసరపచ్చ, డార్క్ పెసరపచ్చ, మెహందీ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది బార్డరు.
నెక్స్ట్ ఇది వచ్చేసి off white and maroon colour combination. చాలా బాగున్నాయండి sarees అయితే మాత్రం, కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటాయి sarees. వచ్చేసి బ్లౌజుల కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి మనకి ఓన్ కస్టమైజ్డ్ అనమాట. మన బొటిక్లోనే స్టిచ్ చేస్తాము. మన దగ్గర అయితే స్టిచ్చింగ్ కూడా ఉందండి. ఏదైనా మోడల్ ఫ్రాక్స్ అయినా కానీ చేసి పంపిస్తాము ఎవరన్నా అడిగినా కానీ. ఇవి వచ్చేసి బొటిక్ స్టిచ్డ్ బ్లౌజులు. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ప్రింట్స్ కట్ వచ్చేసి మనకి ఈ నెక్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ వచ్చేసి ఇట్లా పాట్ నెక్ వచ్చి టైజిల్స్ అయితే ఇచ్చాము. ఇవి వచ్చేసి ప్లెయిన్ sarees కి పేరప్ చేసుకోవచ్చు. మనకి మ్యాచ్ అయ్యే sarees కి ఇట్లా బ్యాక్ హుక్స్ అయితే వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి స్టిచ్చింగ్ కాస్ట్సే త్రీ హండ్రెడ్ వరకు పడుతుంది. అలాంటిది మనం టూ హండ్రెడ్కే ప్రొవైడ్ చేస్తున్నామండి బ్లౌజెస్ వచ్చేసి. కలర్స్ అయితే చూపిస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ విధంగా మనకి డాట్స్ డిజైన్ అయితే వచ్చింది. యాజ్ it is front వచ్చేసి ప్రింట్స్ కట్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా pot neck and tassels compulsory ఉంటాయండి. ఇది వచ్చేసి చూడండి ఆర్గాన్ టిష్యూ పట్టు క్లాత్. హ్యాండ్స్ వచ్చేసి డబుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మన కలంకారీ స్టైల్ అయితే వస్తుందండి, ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి చూడండి off white colour combination. Next వచ్చేసి ఎల్లో కలర్ అండి. Next yellow and blue colour combination అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, దీనికి వచ్చేసి ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అయితే సిల్వర్ కలర్స్ లైన్స్ లాగా అయితే ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది gold colour combination and with blue colour అయితే ఉందండి. ఇది వచ్చేసి yellow colour and Kalamkari design అయితే వచ్చింది. ఇది కూడా అంతే వచ్చిందండి. చూడండి చాలా బాగుంది. బ్యాక్ అయితే దీనికైతే హుక్స్ అయితే ఇచ్చామండి, థ్రెడ్స్ అయితే లేవు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి బ్లౌజెస్ వచ్చేసి. ఇట్లా అయితే ఉంటుంది మనకి నెక్, బ్యాక్ నెక్. ఒకవేళ ఎవరైనా మాకు టైజిల్స్ వద్దండి, మాకు హుక్ పెట్టి ఇవ్వండి అన్నా కానీ ఇస్తాము. Only two hundred rupees price వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి ఇట్లా ఈ కలర్ అయితే ఉంటుందండి. ఏ శారీకైనా కానీ మనం పేరప్ చేసుకోవచ్చు. ఏ బ్లౌజ్లో అయినా కానీ టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, maroon red colour and off white colour sorry biscuit colour combination. ఇది వచ్చేసి red and navy blue colour combination. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి yellow and mehndi green colour combination. Next వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా వైట్ కలర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి చూడండి, light pista green colour and sequence sequence work అయితే వచ్చింది. బ్యాక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది బ్లౌజ్ వచ్చేసి డిజైన్. నెక్స్ట్ చూడండి, ఈ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టూ కలర్స్ త్రీ కలర్స్ అయితే ఉంది దీంట్లో కూడా. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి green colour combination, elbow hands and front boat neck, back pot neck అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకి చూడండి ఇట్లా అయితే ఉంటుందండి బ్లౌజ్. ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్ అయితే వచ్చింది బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది gold colour and off white mixing అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉందండి. క్లాత్ కూడా చాలా క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అయితే చీప్ క్వాలిటీ అయితే ఉండదండి. చూడండి, ఇది కూడా పట్టు స్టైల్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడండి, నావీ బ్లూ కలర్. దీనికి అయితే ఇట్లా స్టోన్స్ వర్క్ అయితే వచ్చిందండి. మనం బ్యాక్ అయితే దీనికి హుక్స్ వేసి ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి చూడండి, హెమ్మింగ్ అయితే చేసేవామండి. ఎవరైనా కావాలనుకున్నా కానీ హెమ్మింగ్ వాళ్ళే చేసుకోవాలి. హెమ్మింగ్ అయితే మేము చేసేవాము. చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది onion pink and maroon colour combination అండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది శనగపిండి కలర్ అండి, వైట్ అయితే కాదు. ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇదైతే మనం నాలుగైదు చీరలకు వాడేయచ్చు. చూడండి, చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా బోట్ నెక్ టాజిల్స్. ఇది కూడా చూడండి, ఇది థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి.